గారు, అదేవిధంగా మరి ఎంపీ అరవింద్ గారితో మరి అనేక కార్యక్రమాల్లో ప్రాంత అభివృద్ధి కోసం కూడా మరి కేంద్ర విశ్వవిద్యాలయం కూడా ఇక్కడికి జగిత్యాల నియోజకవర్గానికి శాంక్షన్ చేయించడం జరిగింది. వారికి మరి మన మన జగిత్యాల నియోజకవర్గం తరఫున మనస్ఫూర్తి భవిష్యత్తులో మరి మన ప్రాంత అభివృద్ధి కూడా చేసుకోవాలని గొల్లపల్లి, ఈ తర్వాత గొల్లపల్లి వాళ్ళు ఉంటారు కాబట్టి మరి వాళ్ళు కూడా కొంచెం హైదర్పల్లి మరి గ్రామ కమిటీకి అందరికీ కూడా మరి పెద్దలు సంజయ్ కుమార్ వారి తరఫున మరి హృదయపూర్వక ధన్యవాదాలు. కొంచెం వెడల్పు కూడా దయచేసి మరి వెయిట్ చేయండి. సన్మాన ఓకే తాటిపల్లి గంగ అందరు పేరు చెప్పండి, ముఖ్య నాయకులు పరిచయం చేయించండి ప్లీజ్.
సంజయ్ గారు సన్మానం చేస్తున్నారు.
మెంబర్లను ఫస్ట్ thank you Gangareddy గారు. తాటిపల్లి నూతనంగా సర్పంచ్గా ఎన్నుకోబడ్డ మరి పాలక మండలి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్దలు సంజయ్ గారి ఆధ్వర్యంలో కూడా భవిష్యత్తులో కూడా మీ తాటిపల్లి గ్రామాన్ని కూడా మంచి అభివృద్ధి పథంలో నడిపించుకోవాలని కోరుకుంటూ ఆలూరు వీరాపూర్ రాజిరెడ్డి.
జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
జై జై సంజయ్, జై జై జండిగల గంగ గారు మూడోసారి సర్పంచ్ అయినా ఏకగ్రీవంగా గంగ గారు మూడోసారి సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు ఏకగ్రీవంగా. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. వీరు వీరాపూర్ గ్రామ సర్పంచ్గా మరి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీరు మంచి వీరి గ్రామాన్ని అభివృద్ధి పనులు నడిపించడం జరిగింది. వారికి వారి పాలక మండలి కూడా అరే మరి నల్లారి స్వామిరెడ్డి గారు ఆలూరు సర్పంచ్, పాలక మండలి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కింద కోరుతున్నాం. మూడు గ్రామాల పాలక మండలి కూడా మరి ఎమ్మెల్యే గారి తరఫున జ్యోతి గారిని కూడా సన్మానించిన కోరుతున్నాం. అదేవిధంగా జ్యోతి గారిని కూడా స్వాతి గారిని కూడా సన్మానించిన నూతనంగా ఎన్నుకోబడ్డారు. భవిష్యత్తులో మరి వీళ్ళు ఎంపీటీసీలు, జడ్పీటీసీ కావాలని మరి.
రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గంలో ఒక్క నిమిషం మైపాల్ రమేష్ ఉంటే కూడా అన్ని మండలాల రెండవ విడత జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జగిత్యాల నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను కలిసి పనిచేస్తా అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత నాతో పాటుగా ఎంతోమంది నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, గ్రామ వార్డు స్థాయి నాయకులు నన్ను బలపరచడం, వారందరికీ కూడా నేను నిరంతరం ఎప్పటికి కూడా ఒక సేవకుడిలాగా ఉంటానని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తా ఉన్నా. మరి చాలామంది ఎందుకు రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్నారు, వారికి శాలువలు కప్పినరు, శాలువ కప్పించుకున్నారంటే ఇవాళ జగిత్యాల ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి, వివిధ కార్యక్రమాలు అందరు కనబడుతున్నాయి. మొదట్లో స్వార్థం కోసం అభివృద్ధి అన్నారు, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంటే ఇంకా నాకేదో స్వలాభం అంటున్నారు. సో ఏది ఏమైనా ప్రతిపక్షం మాట్లాడే మాటలు మాట్లాడుతూ ఉంటాయి, ప్రభుత్వం చేసే పనులు చేసుకుంటూ పోవాలి. ఈనాడు రేవంత్ రెడ్డి గారి గారి నేతృత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వం వివిధ గ్రామాలలో తీసుకున్న సంక్షేమ ఫలాలు, ముఖ్యంగా కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం పథకం, పేదవాళ్ళందరికీ కరెంటు ఆ గ్రామాల నుంచి పట్టణాలు రావ రావడానికి పేద మహిళలందరూ కూడా బస్సు ఉచితం. అవన్నిటికంటే ముఖ్యంగా చాలా సంవత్సరాల కల పేదవాళ్ళ ఇల్లు ఈరోజు గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం నడుతున్న సందర్భం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వంలో జగిత్యాల నియోజకవర్గంలో నూట ఒక్క గ్రామ పంచాయతీలు ఉంటే తొమ్మిది ఏకగ్రీవమైనాయి. తొమ్మిదికి తొమ్మిది మంది కూడా ప్రభుత్వానికి మద్దతు పలికిర్రు, నన్ను కలిసిండ్రు. వారందరూ కూడా తొమ్మిది మంది కూడా నామినేషన్లు విడ్రాల్ అవగానే నన్ను వచ్చి కలవడం జరిగింది. వారికి, వారు గెలిపించిన వారికి శుభాకాంక్షలు, గ్రామస్తులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈరోజు కొంత నాయకత్వంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కానీ స్థానిక నాయకత్వంలో నేను చెప్పింది నూట ఒకటికి తొంభై మంది సర్పంచులు ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న వాళ్ళు గెలిచినని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న హుస్నాబాద్ సభలో ప్రసంగిస్తూ ఈ మాట చెప్పారు. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆహ్వానం మేరకు నేను కూడా వెళ్ళిన అక్కడ ఆ సభలో వారు చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా మంత్రి అడ్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సహకారం కావచ్చు, నాయకులందరూ, ఎందుకంటే పేరు పేరున చెప్తే చాలామంది ఉన్నారు, అందరూ కూడా అలసిపోయి ఉన్నారు. పొద్దుటి నుంచి కూడా ఎవరు ఊహించని విధంగా ఇన్ని గ్రామ పంచాయతీలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. మేము రేవంత్ రెడ్డి గారికి మద్దతు ఉంటాం, సంజయ్ అన్నకు మద్దతు ఉంటామని చెప్పి ఈరోజు దాదాపు తొంభై మంది ప్రభుత్వానికి మద్దతుగా ఉంటే అందులో డెబ్బై మంది ఇప్పటికే వచ్చి సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు నన్ను కలిసారు. ఇంకా కూడా కొందరు వచ్చి కలుస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తానికి గాను తొంభై శాతం గ్రామ పంచాయతీల పాలక వర్గం ప్రభుత్వానికి మద్దతుగా ఉంది. మరి ప్రభుత్వానికి మద్దతుగా ఉన్న సందర్భంలో ఇప్పుడు నాది కానీ ప్రభుత్వం బాధ్యత కూడా పెరిగింది. ఎక్కువ నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఏవైతే నిధులు గ్రామ పంచాయతీలకు రావాలనో జనాభా ప్రతిపాదికన తప్పకుండా తీసుకొస్తాం. మొన్నటి వరకు ఎలక్షన్లు కావాలి లేదని చెప్పి కొంత కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆగినాయి. మరి కేంద్ర ప్రభుత్వ నిధులు అనగానే ఆడికెళ్ళి ముద్ర కొట్టి రిజర్వ్ బ్యాంకులు వచ్చినాయి కాదు. మనం కట్టే ప్రతి రూపాయిలో నలభై ఒక్క పైసా మనకి ఇస్తున్నారు అంతే. మిగతా యాభై తొమ్మిది పైసలు వేరే రాష్ట్రాలకు దేశ భద్రతకు ఇస్తున్నారు. మరి ఆ నలభై ఒక్క పైసా ఎట్లా ఇస్తారంటే కొంత మన బియ్యంకు కావచ్చు, కొన్ని దవాఖానలకు కావచ్చు, కొన్ని స్కూళ్ళకు కావచ్చు, గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీలకు ఇస్తారు. అవన్నీ ఆపెట్టారు. ఆ నిధులన్నీ కూడా ఇప్పుడు వస్తాయి. అది మన హక్కు, అంతేగాని కేంద్రం ఇచ్చిన ఏదో ధర్మమో దయనో అని మాత్రం ఎవరు అనుకోవద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ గ్రామస్తుల హక్కు ఏదైతుందో ఇవాళ ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఒక్కొక్కరికి పన్నెండు వందల రూపాయల పైన మన ఖాతాల్లో జమ అతి త్వరలో అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి కొంత గ్రామ పంచాయతీ అకౌంట్లోకి పెద్ద డబ్బులు రాకపోయినా కానీ ప్రతి గ్రామానికి నేను లెక్కలు చూసినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ సప్లైన్ కింద ఇరవై లక్షలు, ఈజీఎస్ కింద ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరైనాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఎస్డిఎఫ్ కింద నియోజకవర్గానికి పది కోట్ల రూపాయలు వచ్చినాయి. ఇప్పుడు నాకు కూడా కొన్ని ఇచ్చిండ్రు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నందుకు. మరి ఈ రకంగా ఎస్సీ సప్లైన్ కావచ్చు, ఈజీఎస్ అవన్నీ వచ్చినాయి. ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి మన మంత్రి గారు పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారు, వారికి నేను వినతి పత్రం ఇచ్చిన గిరిజన గ్రామాలు తండాలు ఇరవై రెండు ఉన్నాయి, అత్యధికంగా ఉన్న నియోజకవర్గం మనదే జిల్లాలో, మాకు నిధులు ఇవ్వాలని కోరినా మా తమ్ముళ్ళు ఇక్కడ గెలిచి వచ్చారు. మా మారుతి గారు సీనియర్ నాయకులు, ఇంకా కూడా మా బంజారా సోదరులు ఉన్నారు, ఆదివాసీ బంజారా సోదరులు అందరం కలిసి వెళ్ళి తప్పకుండా ఆ గ్రామాలకు కూడా అత్యధిక నిధులు మంజూరు చేయించుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మాజీ మంత్రివర్యులు కాలేజ్ డేస్లో చదువుకున్నప్పుడు నాకు సీనియర్గా, నిజాం కాలేజీలో వైస్ ప్రెసిడెంట్గా, నిజామాబాద్ పార్లమెంటు సభ్యునిగా ఉన్న మధుయాష్కి గౌడ్ గారు పుట్టినదినం. వారు కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషిస్తే అప్పుడు కేసీఆర్ గారు కూడా దమ్మున్న మొగోడు మధుయాష్కి గౌడ్ అని చెప్పి అభినందన విషయాన్ని అభినందించిన విషయాన్ని గుర్తు చేస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై.